హనీమూన్ ట్రిప్ ఎంజాయ్ చేయాలి కానీ మర్డర్ చేసే ప్లాన్ ఏంట్రా బాబు! నాకు ఇదేదో దిమ్మ తిరిగిపోతుంది నిజంగా. రాజా రఘువంశీ స్టోరీ చూసిన కానించి వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఆడవాళ్ళకే కాదు భద్రత మగవాళ్ళకు కూడా లేదు. కొన్ని చట్టాలు మగవాళ్ళకు కూడా తీసుకురావాలి. మరీ ఇలా తయారయ్యారేంట్రా బాబు! మీకు ఇష్టాలు లేకపోతే ఓ పెద్ద మనుషులను పెట్టుకొని, లేకపోతే ఏదైనా కోర్టులో డైవర్స్ తీసుకోండి, అయిపోతుంది. కానీ ప్రాణాలు తీసుకుంటాం ఏంట్రా బాబు! ఇంకా ఏమ ఏ కాలంలో ఉన్నారు మీరు? నాకు అర్థం కావట్లా. మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఇడిపోవాలి కానీ ఇలాగ ప్రాణాలు తీయడం ఏంటి? ఫస్ట్ టైం నా భార్య అడిగింది కదా అని హనీమూన్కి తీసుకెళ్ళడమేనా ఆయన చేసిన తప్పు? ఎంతో సంతోషంగా ఆనందంగా వచ్చిన వ్యక్తిని కిరాయి గూండాలను పెట్టి కిరాతకంగా చంపడం అనేది చాలా అంటే చాలా తప్పు. నిజంగా నువ్వు చేసిన దానికి నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది నిజంగా. అమాయకుడు ప్రాణం పోయింది అక్కడ. నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని వాడితో పోవచ్చు కదా, ప్రేమించిన వాడితో. వాడు మీ దగ్గరే ఉంటూ, మీ దగ్గర నమ్మకంగా తిరుగుతూ, మీ నాన్న దగ్గర ఉంటూ ఏదో ఏమీ తెలియనట్టు. ఇది ఇంకా విచిత్రం ఏంటంటే చనిపోయిన తర్వాత కూడా ఏమీ తెలియనట్టు మీ నాన్న ఓదారుతున్నాడు. అది గొప్ప హైలైట్. మీ ప్లాను వర్కౌట్ వద్దు అనుకున్నారు, కానీ పోలీసులు రివర్స్ కొట్టారు మిమ్మల్ని. పోలీసులతో పెట్టుకుంటే ఎవడైనా దొరుకుతాడు, అర్థమవుతుందా? పోలీసులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఇలాంటి ప్లాన్స్ చేసే ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఇలాంటివి మానుకోండి అండి. మీకు ఏమైనా మీ భర్తల మీద కానీ లేకపోతే మీ ఎవరైనా ఇష్టం లేదనుకుంటే ఇష్టం లేదని చెప్పేసేయండి. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, మీ బతుకు మీరు బతకండి. ఒక ప్రాణాన్ని అన్యాయంగా ఎవరైనా సరే, అది భర్త అనే భార్య అని తీయడానికి వీలు లేదు. అది వీలు కాని పని. నువ్వు ఇచ్చావా ఆ ప్రాణాన్ని? ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో. ఎంత దారుణమా! నిన్ను నమ్మి వచ్చినందుకు నువ్వు గొంతు కోస్తావా? ఎంత దారుణంగా తయారవుతున్నారంటే మీరు. మీ మీద ఉన్న రెస్పెక్ట్ కూడా రోజు రోజుకి చచ్చిపోతుంది. ఆడవాళ్ళు ఇలా బిహేవ్ చేయడం అనేది చాలా సైకిక్ ప్రాబ్లం. అది నీకు ఎట్లా చెప్పాలి అంటే, నీకు నీకన్నా వయసులో చిన్నవాడిని ప్రేమించినప్పుడు నీకు లేదు కానీ బాధ, ఆ మనిషిని చంపినావు చూడు, ఆడు పాపం చాలా హోప్స్ పెట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుని ఉంటాడు, చాలా బాధపడి ఉంటారు. రాజా రఘువంశీ అనే వ్యక్తి చాలా దారుణం ఇది. ఇలాంటి దారుణాలు జరగకుండా నిజంగా కొన్ని టీమ్స్ వీటి మీద చర్యలు తీసుకోవాలని, కొంత అవగాహన కల్పించాలని, సోషల్ అవేర్నెస్ కల్పించాలని నేను కోరుకుంటున్నాను.